Hi friends, welcome to my channel. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మాకు తెలిసిన వాళ్ళు గృహప్రవేశం సత్యనారాయణ స్వామి నోములు జరుపుకుంటున్నారు.
హిరణ్యపాత్రమథో పూర్ణం దదాతి మథౌ యో జానేతి ఏకథా బ్రహ్మణ పారతి ఏకా శివజమాన ఆద్యస్తేజో దాదాతి. ఒక చుక్క నీళ్లు నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. శ్రీమద్ రమారమణ గోవిందో హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
దండం పెట్టు, దండం పెట్టు.
అక్షరం తీసుకుని మరలా అలానే మామాలు రాజుగారి ధనం మొత్తం తీసుకొని వారి ప్రయాణం శుభకరముగా ఉండాలని చెప్పేసి సాధువులకు బ్రాహ్మణులకు దాన ధర్మం చేస్తూ వారి దేశం బయలుదేరి వెళ్తున్నారు.
కానొస్తుందా? పట్టుకో, నన్ను గుడిది మమ్మల్ని కూడా పడుతున్నావా?
అలా కొంత దూరం ప్రయాణించిన తర్వాత ప్రయాణం చేసి చేసి కొంచెం బడలిక ఉంటుంది కదా, విశ్రాంతి తీసుకుందా అని చెప్పేసి ఒక మంచి ఒడ్డు ప్రదేశం చూసుకుని అక్కడ కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నారట.
పదం బయటకు వెళ్దాం.
అటువంటి సమయంలో స్వామివారే ఒక సన్యాసి రూపము ధరించి, నాయన ఇట్లా నిర్మానుష్య ప్రదేశంలో ఉన్నారు, మీరెవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, మీ పడవలో ఉన్న సరుకు ఏమిటి అని చెప్పేసి యోగక్షేమాలు అడిగారట. అడిగితే మేము ఎవరైతే నీకెందుకు, ఎక్కడి నుంచి వస్తే నీకెందుకు, ఎక్కడికి వెళ్తే నీకెందుకు, లాభంలో ఉన్నట్టు సరుకు నీకేం పని, నువ్వు సర్వసంగ పరిత్యాగివి కదా, నీకు సన్యాసి కాబట్టి దేనిపై మోక్షం ఉంది, దేనిపై నీకు వ్యామోహం ఉండదు, కోరిక ఉండదు, మా గురించి విచారణ నీకెందుకు, మా గురించి యోగక్షేమాలు నీకెందుకు, ఏమిటి నీకెందుకు, ఆకులు తీగలు తెప్పించి ఏమి లేవుకో అని చెప్పి నిర్లక్ష్యం సమాధానం ఇచ్చారట.
ఎటు పోదాం పా, మెల్లగా టైం పట్టిద్ది అంటే ఇంకా టైం పట్టిద్దిగా.
సరే నాయన, నీ నోటి ఎంబడి ఏదైతే వార్తలు వచ్చావో అవే యథార్థము గాక అని చెప్పేసేసి ఆ విధంగా ఆశీర్వదించి వెళ్ళిపోయారట.
అట్టుంచు
సరే మరలా వారు తిరుగు ప్రయాణం చేశారట. అలా కొంత దూరం పోతుంటే పడవ చాలా తేలికగా వేగంగా వెళ్తుంది.
కాపాడుతుందా? అడ్డం పెట్టు.
అనుమానం వచ్చింది. బాగా ధనంతో ఉందనుకో, ద్రవ్యాలతో ఉందనుకోండి, ధనమో ద్రవ్యమో ఏదో ఒకటి ఉందనుకోండి, పడవ ఏం చేస్తుంది, బరువు ఎక్కుతుందా, కొంచెం దిగుతుందా, నీళ్ళలోకి దిగి మందకొడికి నెమ్మదిగా పోవాలా?
రైట్.
అలా కాకుండా పైకి తేలింది, తేలి వేగంగా పోతుంది. అనుమానం వచ్చేసింది, అమ్మో ఏమిటో చూసుకుందా అని చెప్పేసరికి ఆకులు తీగలు తెప్పించి ఏమీ లేవు.
నీ దాంట్లో కూడా తెస్తానా?
మూర్ఛ పొందాడు అల్లుడు గారు. ఎల్లుడు అల్లుడు ఉన్నాడే, అల్లుడు తిరిగి రావట్లే అని చెప్పేసి కాసేపు మామగారు పోయారు. ఆకులు తీగలు చూసి మామగారు మూర్ఛ పొందారు. చివరికి అల్లుడే తెలివించుకొని మన మహానుభావుడు ఎవరో చక్కగా ఆశీర్వదించాడు, నేటి ఏదైతే వచ్చి అవే యథార్థం అవుతాయని చెప్పేసి. కాబట్టి ఆయన ఏదైతే అన్నాడో అదే జరిగింది. ఆయన సామాన్యుడు కాదు, సత్యవంతుడవే, మనమే అనవసరంగా అన్ని నిర్లక్ష్యంగా హేళనగా మాట్లాడాము. కాబట్టి ఆయన ఎక్కడున్నాడో ఎవరు మహానుభావుడు వెతికి పట్టుకుందాము, తప్పైపోయింది క్షమించు అని చెప్పి ప్రార్థన చేసుకుందాం అని చెప్పేసి అడవి మొత్తం తిరిగి తిరిగి మళ్ళీ ఆయన పట్టుకొని
పర్సు ఆడే ఉంది సహా, పర్సు ఆడే ఉంది గుర్తులు తెచ్చుకుందాం పా. పర్సు ఆడే ఉంది. పూజ అయితే ప్రశాంతంగా జరిగింది. ఇక పూజ అయిపోయిన తర్వాత బట్టలు పెడుతున్నారు పెట్టేవాళ్ళందరూ. మేము కూడా బట్టలే తీసుకెళ్ళాము. కొత్తగా ఇల్లు కట్టుకొని కానీ కొనుక్కొని కానీ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది.
ఇటు చూడండి.
విపరీతనా.
అతను.
సరే, అయిపోయినట్టేనా? మాలాకులం భాతి విశ్వస్యాయతనం మహతు సంతతకం శతాభిస్థలం బద్ధకోశసన్నిభం తస్యాంతే సుసర్గం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాచిర్విశ్వతో ముఖః స్వగ్రభృతి భజన్ తిష్టన్నాహరమజరః కవిః తిర్యగోర్ధమధశాయి రశ్మయస్తస్య సంతత సంతాపయతి స్వం దేహమాపాదజలమస్తకః తస్య మధ్యే వహ్నిశిఖర్యో అర్థ వ్యవస్థితః నిరతో ఇదమధ్యస్థ విద్యుల్లేఖేవ భాస్వర నీవారో శోకవద్దన్వి భీతాభా అస్వతనుపమ తస్య ఆశిఖాయ మధ్యే పరమా ఆత్మ వ్యవస్థితః స బ్రహ్మ స శివ స హరిసేంద్ర సోక్షర పరమస్వరాతు నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాతు. అందరూ కలశం ముందు వేసి నమస్కారం చేసుకొని ప్రదక్షిణ చేయండి. ఆత్మ నమస్కారం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మహం పాపాత్మ పాప సంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగదీశ్వర పరమేశ్వర. కూర్చోండి, కూర్చోండి.
పూజ అయితే ప్రశాంతంగా జరిగిందండి.
నా దగ్గర ఉందిలే, నేను పట్టిస్తా ఉండు.
ఇంకా భోజనాల దగ్గరకు వచ్చాము. ఇంకా భోజనాలు కూడా పెడుతున్నారు, తినేసాము, అయిపోయింది.
తింటావా? ఇటు చూడు, ఇట్లానే బాయ్ అన్న.
ఇంకా మేము వెళ్తున్నాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.
బాయ్ పా పా.
ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను. Guntur kalavathi.